హాయ్ ఫ్రెండ్స్, రాజకీయ విధానాలు విశ్లేషణల పరంపరలో భాగంగా మీ అందరి ముందరికి ఒక అద్భుతమైన ఆలోచింపదగ్గ విషయం. ఏం రాజకీయాలండి? ఆశ్రిత పక్షపాతాలు, అవినీతి కూపాలు. ఏం రాజకీయాలండి? చట్టాలను చుట్టాలు చేసుకోవటమేనా? ఏం రాజకీయాలండి? అధికారులు అంటే తమ గుప్పెట్లో దాచుకోవటానికా? ఏం అధికారాలండి? కక్షలు కార్పణ్యాలు తీర్చుకోవటానికా? ఏం రాజకీయాలండి? బెదిరింపు ధోరణికి పాల్పడటమా? ఏం రాజకీయాలండి? తరతరాలు తిన్నా కూర్చొని తరగని ఆస్తులు సంపాదించుకోవటానికా అనేటువంటి ప్రశ్నలతో పాటుగా మీకేమిటి నాకేమిటి అనేటువంటి కిట్ ప్రో విధానాలు కూడా ఈ మధ్యకాలంలో తెరలు లేస్తూ ఉన్నాయి. బలంగా ఈ విధానాల్ని ప్రజలు గమనించడమే కాకుండా ఆకళింపు చేసుకునేటువంటి పరిస్థితులు కూడా తలెత్తుతూ ఉన్నాయి. ఇక్కడ ప్రధానంగా ఏ రాజకీయ పార్టీకి సంబంధించినటువంటి నాయకులైనా మొట్టమొదటిగా గౌరవించాల్సింది వ్యవస్థలు, వ్యవస్థలు రూపొందించినటువంటి చట్టాలు. చట్టాల్ని చుట్టాలుగా చేసుకుందామని అంటే కుదరని పని. నిజం నిద్ర లేచేలోపు అబద్ధం 64 సార్లు ఈ భూప్రపంచాన్ని తిరిగి రావచ్చేమో, కానీ నిజం నిప్పులాంటిది. అపరాధులు శిక్షించక తప్పదు. దీని ద్వారా ఈ చట్టాలు, ఈ వ్యవస్థల యొక్క పర్యవసాన మూలంగా మాకేమిటి, మమ్మల్ని ఎవరు అడిగేవాళ్ళు అనేటువంటి ధోరణి ఎప్పటికైనా ప్రమాదకరమే. ఈ విషయాన్ని ఈ మధ్యకాలంలో అనేకమైనటువంటి విషయాల ద్వారా రుజువులు కూడా అవుతూ ఉన్నాయి. భారతదేశం అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం. ఎందరెందరో త్యాగమూర్తుల యొక్క ఫలితంగానే మనం స్వతంత్రాన్ని అనుభవించగలిగాం. అదే సందర్భంలో స్వాతంత్రం తర్వాత ఎందరో మేధావులు మేధ మదనంతో అనేక దేశాల యొక్క రాజ్యాంగాల్ని పరిశీలించి మన దేశానికి తగ్గట్టుగా వ్యవస్థల్ని, ఆ తాలూకా చట్టాల్ని రూపొందించడం జరిగింది. ఆ పరంపర కొనసాగుతూనే ఉన్నది. కనీసం చట్టం పట్ల, వ్యవస్థల పట్ల అవగాహన లేనటువంటి వ్యక్తులు కూడా వాటిని అపహాస్యం పాలు చేస్తూ ధిక్కరించేటువంటి ధోరణులు మనం గమనిస్తూనే ఉన్నాం. ఇది కేవలం ఏ సంచలనాలకో పరిమితం అయితే ఖచ్చితంగా నిజం అనేటువంటి ఒక న్యాయకరమైనటువంటి నిప్పు దహించక మానదు. ఇది ప్రతి ఒక్కరూ కూడా గమనించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. వ్యవస్థల పట్ల, చట్టాల పట్ల ఖచ్చితమైనటువంటి అవగాహన కూడా పెరగాల్సినటువంటి అవసరం నేటి రాజకీయ పార్టీల్లో అధినాయకులతో పాటుగా అనుచర గణం కూడా పెంపొందించుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. వాళ్ళ రేపట్లో మనం ఒక వ్యవస్థని, ఒక చట్టాన్ని అపహాస్యం పాలు చేస్తున్నాం, దాన్ని ధిక్కరిస్తున్నాం. కానీ ఆ ఫలితం ఖచ్చితంగా అనుభవించక తప్పదు. విజయం తాత్కాలికం, కానీ సత్యం కలకాలం. కొంత జాగు జరిగినప్పటికీ కూడా నిజం నిలకడ మీదే నిలబడుతుంది. వాస్తవాలు ప్రజలు తెలుసుకోగలుగుతారు. అదే సందర్భంలో ప్రజల యొక్క అవగాహనలు కూడా ఆ స్థాయిలో పెరిగేటువంటి పరిస్థితులు ఉంటాయి. ఇది ప్రతి ఒక్కరూ కూడా గమనించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. ఒక వ్యవస్థ అయినా, ఒక చట్టమైనా కేవలం ఏదో కొంతమంది వ్యక్తులకు, ఏదో కొంతమంది పార్టీలకు సంబంధించినది కాదండి. కోట్లాది మంది ప్రజలు దృష్టిలో ఉంచుకొని ఇవి రూపొందించడం జరుగుతూ ఉంటాయి. వ్యవస్థని ధిక్కరించిన, చట్టాన్ని అధిగమించిన ఫలితం చేదు అనుభవాలే. అనేక ఉదంతాలు కూడా మనం ఈ మధ్యకాలంలో గమనిస్తూ ఉన్నాం. చట్టంతో చెలగాటం పనికిరాదు, చట్టానికి తల వంచాల్సిందే. ఆ అవగాహనని ప్రతి నాయకుడు పెంచుకోవటమే కాకుండా తన అనుచర గణంలో కూడా పెంచాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. సంచలనాల కోసం చట్టాల్లో, వ్యవస్థల్లో అపహాస్యం పాలు చేయటం వల్ల విజయాలు కానీ ఆ తాలూకా ఉత్సాహాలు కానీ తాత్కాలికమే అనే విషయాన్ని మనం గమనించగలగాలి. అదే సందర్భంలో వ్యవస్థల పట్ల, చట్టాల పట్ల అపహాస్యం పాలు చేస్తే ఖచ్చితంగా పతనం తప్పదు. ఆ విధానాలకు లోనుబడినటువంటి వ్యక్తికి శిక్షలు తప్పవు.
అందుకని బాధ్యత కలిగినటువంటి పౌరులుగా ముఖ్యాతి ముఖ్యంగా రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి ఏ నాయకులైనా తమతో పాటుగా తమ అనుచర గణానికి ఖచ్చితంగా వ్యవస్థల పట్ల, చట్టం పట్ల అవగాహన కలిగింపు చేస్తూ గౌరవ స్థానంలో చట్టాల్ని ఉంచాల్సినటువంటి, అనుసరించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఇది కేవలం వ్యక్తులకి సంబంధించినది కాదు, వ్యవస్థలకి సంబంధించింది. వ్యవస్థ ఆరోగ్యకరంగా ప్రజలు సమతుల్య విధానాలతో సమాజాన్ని నడపగలిగేటువంటి పరిస్థితుల్లో వ్యవస్థలు పని చెయ్యాలి అని అంటే దానికి ఖచ్చితంగా క్రమశిక్షణాయుతమైనటువంటి విధానాలు అత్యవసరమని ప్రతి ఒక్కరూ గమనిస్తే ప్రజాస్వామ్యం పరిఢిల్లుతుంది. అందుకనే మిత్రులారా, వ్యవస్థలు వ్యక్తుల కోసం కాదు, చట్టాలు చుట్టాలు కావు. సమాజం యొక్క ఉన్నతమైనటువంటి ఉజ్వలమైనటువంటి స్థానంలో నిలపటం కోసమని విషయాన్ని మీరందరూ గమనిస్తారని మనస వాచాకర్మణ ఆశిస్తూ, ఈ వీడియో మీకు నచ్చే ఉంటుంది, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అమూల్యమైన కామెంట్స్ను మాకు తెలియజేస్తూ మరిన్ని మంచి వీడియోల కోసం Amruj Telugu TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారాలతో Amarnath Jagarlapudi, counselling psychologist, corporate trainer.